చేతబడి అనే పేరు వినగానే ప్రతి ఒక్కరి మనసులోనూ ఒక వింత భయం అలుముకుంటుంది. ఇది సాధారణమైన పూజ కాదు, ఇది క్షుద్ర పూజ. ఇతరులకు హాని కలిగించాలనే దురుద్దేశంతో దుష్టశక్తులను ఉపయోగించి చేసే ఒక రకమైన ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని విన్నవారు, అనుభవించిన వారు, చూసిన వారు ఎప్పుడూ దీని నుండి దూరంగా ఉండాలని మాత్రమే కోరుకుంటారు. చేతబడి అనేది ఒకరి ఆరోగ్యం, సంపద, గౌరవం, ఆనందం అన్నింటినీ తలకిందులుగా చేయగలిగినది అని నమ్మకం ఉంది. అత్యంత తీవ్రమైన సందర్భాల్లో ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉందని తరతరాలుగా వింటూ వస్తున్నాం. ప్రపంచం ఎంతగా అభివృద్ధి చెందినా, విద్యావంతులు ఎంతగా పెరిగినా చేతబడులను నమ్మేవారి సంఖ్య మాత్రం తగ్గలేదు. అందుకే దీన్నే ఇంగ్లీష్లో బ్లాక్ మ్యాజిక్ అని కూడా పిలుస్తారు. ఒక వ్యక్తి మీద చేతబడి జరిగితే అతని జీవితం మొత్తం నాశనమవుతుందని ప్రజల నమ్మకం. ఒక వ్యక్తికి చేతబడి జరిగితే ఆ వ్యక్తిలో చాలా వింతగా మార్పులు వస్తాయి. శరీరానికి సంబంధించి తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎన్ని మందులు వాడినా ఆరోగ్యం మెరుగుపడదు. ఈ రకమైన అనారోగ్యాలకు సాధారణ వైద్య చికిత్సలు పనిచేయవు. ఎందుకంటే అవి సాధారణ సమస్యలు కావు, దుష్టమంత్రాల ప్రభావం కాబట్టి మంత్రాల ద్వారానే విరుగుడు సాధ్యం అని పెద్దలు చెప్తుంటారు. ఎవరికైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నా ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే అది చేతబడి ప్రభావం అని అనుకోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ప్రత్యంగిరి మంత్రాన్ని జపించడం చాలా శక్తివంతమైన పరిహారంగా చెబుతారు. ఈ మంత్రజపం వల్ల దుష్ట ప్రభావం క్రమంగా తగ్గిపోతుంది. చేతబడి బారిన పడ్డవారు తెలియకుండానే వింతగా ప్రవర్తిస్తారు. వారిని చూసిన వారు ఆ వ్యక్తి లోపల ఏదో మార్పు జరిగిందని గుర్తించగలుగుతారు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు దగ్గరకు వచ్చి ఏదైనా తినమని ఇస్తే అసలు తినకూడదు. ఎందుకంటే తీపి పదార్థాల ద్వారా కూడా చేతబడి చేయవచ్చు. అలాగే రోడ్డుపైన నడుస్తూ ఉండగా దిష్టి తీసిన నిమ్మకాయలు, కొబ్బరి చిప్పలు కనిపిస్తే వాటిని తొక్కకుండా జాగ్రత్తగా పక్కదారిలో వెళ్ళాలి. వాటిపై కాలేస్తే సమస్యలు మన జీవితంలోకి చేరుతాయి. మనలో చాలామంది చిక్కు తీసిన వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కానీ తల వెంట్రుకలను ఎప్పుడూ నిర్లక్ష్యంగా వదిలివేయకూడదు. ఎందుకంటే వెంట్రుకల ద్వారానే చేతబడులు ఎక్కువగా చేస్తారు. అలాగే మనలో చాలామంది పాత బట్టలను ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారు. కానీ మన బట్టల ద్వారానే కూడా చేతబడి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా చేతబడి బారిన పడితే వారి ప్రవర్తనలో అనేక విచిత్రమైన లక్షణాలు కనిపిస్తాయి. రాత్రిళ్ళు భయంకరమైన కలలు వస్తాయి. నిద్ర పట్టదు. విపరీతమైన తలనొప్పి వస్తుంది. తరచూ పీడకలలు వస్తుంటాయి. చిన్న శబ్దం వచ్చినా ఉలిక్కి పడతారు. బయటకు వెళ్ళినప్పుడు ఎవరో వెంటాడుతున్నట్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు శరీరంలో సూదులు గుచ్చినట్టుగా బాధలు కలుగుతాయి. తలలో నరాలు లాగుతున్నట్టుగా నొప్పి, ఛాతిలో గుచ్చినట్టుగా నొప్పి, శ్వాస ఆడకపోవడం జరుగుతుంది. కుటుంబం పైన కూడా చేతబడి ప్రభావం పడుతుంది. ఇంటి ఆర్థిక స్థితి దిగజారుతుంది. ఊహించని ఖర్చులు వస్తాయి. డబ్బు నష్టాలు వస్తాయి. దురదృష్ట సంఘటనలు జరుగుతాయి. ఉదాహరణకు ఇంట్లో పాలు పొంగితే అది లక్ష్మీదేవి వస్తుందని శుభసూచన. కానీ తరచుగా పాలు మాడిపోవడం, పొంగిపోవడం జరిగితే అది ఇంట్లో చెడు శక్తులు ఉన్నట్లు భావించాలి. రాత్రిళ్ళు కుక్క ఏడిస్తే దాన్ని అపశకునంగా తీసుకుంటారు. ముఖ్యంగా ఇంటి ముందు కుక్క ఏడుస్తే అది దరిద్రదేవత ఇంట్లోకి వచ్చిందని నమ్మకం ఉంది.
మన తాళపత్ర గ్రంథాల్లో కొన్ని శక్తివంతమైన పరిహారాలు సూచించబడ్డాయి. వాటిని పాటిస్తే ఎప్పటికీ కుటుంబం పైన చేతబడి ప్రయోగం జరగదు. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపమని భావిస్తారు. ఇంటి ముందు గుమ్మడికాయ కడితే ఇంటిపైన చెడు శక్తుల ప్రభావం ఉండదు. నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఏదైనా ఒక అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టి ఉంచాలి. ప్రతి మంగళవారం స్నానం చేసే సమయంలో నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేస్తే చేతబడి ప్రభావం తగ్గుతుంది. బయటకు వెళ్లే ముందు దేవుని కుంకుమను పెట్టుకోవాలి. పిల్లలకు నల్లదారం కట్టాలి. పెళ్లి కాని అమ్మాయిలు మెడలో నల్లదారం వేసుకోవాలి. పెళ్ళైన స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ప్రతి అమావాస్య రోజున దిష్టి తీసుకోవడం తప్పనిసరి. రాళ్ల ఉప్పు చాలా దైవశక్తి కలిగిందని భావిస్తారు. ఒక గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పు పోసి ఇంటి ఈశాన్య మూలన ఉంచాలి. దీనివలన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రావు. ప్రతి శుక్రవారం సాయంత్రం ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమను చల్లి ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తూ ఉంటే ఇంటిపైనున్న దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇంట్లోకి మహాలక్ష్మి అడుగు పెడుతుంది. ఇల్లంతా వెలుతురుతో నింపుకోవాలి. ఇల్లంతా చీకటిగా ఉంచకూడదు. ఎందుకంటే చీకట్లో దుష్టశక్తులు చేరుతాయి. తెల్లవారుజామున వచ్చే సూర్యకిరణాలు ఇంట్లో పడేలా చూడాలి. సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఇంటికి మంచి జరుగుతుంది. తులసి మొక్క అత్యంత పవిత్రమైనది. ఇంటి ఈశాన్య మూలన తులసి మొక్కను నాటాలి. తులసిని పూజించే వారికి ఎలాంటి సమస్యలు దరిచేరవు. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక కర్పూరం వెలిగించి ఇల్లంతా పొగను వేయాలి. కర్పూరం పొగతో ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తొలగిపోతాయి. ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా చేతబడి దుష్టశక్తుల ప్రభావం దరిచేరదు. కుటుంబం సుఖ సంతోషాలతో ఆనందంతో జీవించగలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.